బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh లో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుపై అనేక ఆరోపణలు, అనేక నిందలు, అనేక ప్రశ్నలు, అనేక సందేహాలు ఇలా అనేకం కొనసాగుతున్న వేళ తాజాగా సుప్రీంకోర్టు సంచలన బాంబేల్చింది. వివేక హత్య కేసులో నిందితుల బెయిల్ రద్దుపై తాము జోక్యం చేసుకోబోమని సుప్రీంకోర్టు ఈరోజు స్పష్టంగా బల్లగుద్ది చెప్పింది. ఈ కేసులో నిందితుల బెయిల్ రద్దు చేయాలి అంటూ ఏకంగా పిటిషనర్లపై సుప్రీంకోర్టు ఇవాళ విచారణ జరిపి ఈ నిర్ణయం తీసుకుంది. ఈ కేసుల్లో తదుపరి దర్యాప్తు మొత్తం కూడా ట్రయల్ కోర్టును ఆశ్రయించాలి అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. ఈ కేసులో సిబిఐ దర్యాప్తు ముగిసిందని సిబిఐ దర్యాప్తు ముగిసిందని additional solicitor general supreme court దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ తదుపరి దర్యాప్తు అంశంపై కోర్టుదే నిర్ణయమని ఏఎస్జీ తెలిపారు. దీంతో సుప్రీంకోర్టు ధర్మాసనం ఇక వీళ్ళ కేసుల్లో అరెస్టులు ఆ కోర్టుకు సంబంధించే మీరు ఆశ్రయించాలని, ట్రయల్ కోర్టును ఆశ్రయించని తుది నిర్ణయం తీసుకోండి తప్ప మేము ఇందులో జోక్యం చేసుకోము అంటూ కూడా తేల్చి పారేసింది. వివేక హత్య కేసులో అనేక ప్రశ్నలు కూటమి నుంచి వినబడుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అయితే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే జయించారు, భారతి గారే జయించారు అంటూ అనేక సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడ ఆధారాలు బలంగా లేకపోయినా వాళ్లకు సంబంధించిన కుటుంబ సభ్యుల్లో లేవనెత్తిన అనేక అంశాల కారణంగా ఈ హత్య జరిగిందా, లేదంటే వైఎస్ సునీతారెడ్డి గారి హస్బెండ్ అయిన ఆయనతో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఉన్న సంబంధాలు ఎందుకు, ఆ సంబంధాల వల్ల ఎందుకు ఈ హత్య జరిగింది అనేది కూడా విచారించాలి అంటూ కూడా వైసీపీ వాళ్ళు రివర్స్ అంటున్నారు. సరే, ఏదేమైనా కూడా ఇప్పటికీ కూడా దాదాపు ఐదారేళ్ళు కాలం ఎక్కువ గడుస్తున్న కొద్దీ ఈ కేసులో మాత్రం క్లియర్గా అంశాలు తెలియడం లేదు. వివేక హత్య కేసుల్లో ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. వివేకా గారి కేసులో ఇప్పటికీ కూడా మిస్టరీగానే తేలింది. సుప్రీంకోర్టు అయితే తాజా నిర్ణయం మేరకు వివేక హత్య కేసులో ఆ నిందితుల బెయిల్ రద్దు చేయండి అని వెళ్ళారు. అయితే మేము ఆ పరిస్థితిలో లేము, మేము వాళ్ళ బెయిల్ రద్దు చేయలేము, అలాంటి పరిస్థితులు మాకు లేవు, ట్రయల్ రన్లో మీరు చూసుకోండి అంటూ కూడా ట్రయల్ రన్కు దర్యాప్తు సంస్థకే అక్కడికే వెళ్ళి అక్కడే దర్యాప్తులు చేసుకోండి, ఇక మేము ఫైనల్ డిసిషన్ అయితే మేము చెప్పేదానికి మేము జోక్యమే చేసుకోము అన్నారు. దీని వెనకాల ఏముంది, ఎందుకు ఇలా అంటున్నారు అనేది పక్కన పెడితే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఈ హత్య చేయించారంటూ తెలుగుదేశం పార్టీ చాలా దారుణమైన కామెంట్ చేస్తున్న తరుణం ఇది. అధికారం రావడానికి, కూటమిలో అధికారం చేజెక్కించుకోవడానికి ఎన్నికల ప్రచారంలో వివేకాను ఏ రకంగా వాడుకున్నారో మనం చూసాం. అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే నిందిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంత డ్యామేజ్ జరగాలో అంత డ్యామేజ్ చేయడంలో ఓవైపున చెల్లి షర్మిల, మరోవైపు Tdp chandrababu ఇద్దరు కూడా ఈ వివేక అనే హస్త్రాన్ని వాడుకొని ఈరోజు గెలుపొందారు అని అని చెప్పక తప్పని పరిస్థితి. రాజకీయాల్లో ఎప్పుడు కూడా chandrababu ఇదే పరిస్థితి. గెలిచేదాకా మాట్లాడిన మాటలు ఏవి కూడా గెలిచిన తర్వాత తాను మాట్లాడరు.
గెలవక ముందు చేసిన ఆరోపణలు గెలిచిన తర్వాత తాను చెయ్యరు. గెలవక ముందు తాను ఏదైతే హామీల వర్షం కురిపిస్తారో అది ఎన్నికలలో గెలిచిన తర్వాత ఉండవు. ఇది Chandrababu pure strategy, pure strength. ఇదే తాను అధికారంలోకి రావడానికి, ప్రతిసారి విజయం సాధించడానికి. కానీ ప్రజలు గొర్రెల మాదిరిగా నమ్మడమే ఇక్కడ పెను తుఫాన్. ప్రజలు నమ్మడం మానేసిన రోజు, అబద్ధాలను ఎండగట్టిన రోజు, ప్రజా వ్యతిరేకత chandrababuపై ఏర్పడిన రోజు, chandrababu నువ్వు చెప్పే అబద్ధాలు ఇక చాలయ్యా అని చెప్పేదాకా ఇదిగో ఇలాంటివన్నీ కూడా సాగుతాయి. లేని అంశాలను తెరపైకి తేవడం, ఉన్న అంశాలను పక్కదారి పెట్టడం chandrababuకు వెన్నెతో పెట్టిన విద్య. అల్టిమేట్గా సుప్రీంకోర్టు అయితే మొట్టికాయలు వేస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. ఇది chandrababu, Tdp, ఎల్లో మీడియాకైతే ఒక గట్టి SHOCKING పరిణామమే. అదేదో సుప్రీంకోర్టు కనుక ఇంకేదైనా ఒక అడుగు ముందుకేస్తే మాత్రం అదిగో jagan దొరికాడు, ఇదిగే jagan దొరికాడు అంటూ ఇప్పుడు నానా రచ్చ చేయడానికి సిద్ధంగా ఉన్న ఎల్లో మీడియాకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పుతో ఒక్కసారిగా అబ్బా అంటూ చెంపలు పలగొట్టుకునే మాదిరిగా నిలబడే పరిస్థితి ఉంది. ఏదేమైనా అల్టిమేట్గా న్యాయం గెలుస్తుంది, న్యాయం నిలబడుతుంది, న్యాయం ఎప్పటికైనా నిలదొక్కుని ఘన విజయం కూడా సాధిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.